ఈ ఆరవెల్లి లోపల ఏం డెవలప్ లేదు. ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాబట్టి అధికార పార్టీకి ప్రజలు కూడా ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఇంతకుముందు ఇక ఊళ్ళ లోపల ఇక సీసీ రోడ్ చేసిండు ఇప్పుడు నిల్చున్న క్యాండిడేట్.
మీరు పక్కన
తర్వాత మహిళా సంఘాలకు వడ్డీ రిటర్న్ వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, పదిహేడు వస్తే వాళ్ళు కూడా కంటిన్యూ కడుతున్నారు. మరి ఎన్నో పథకాలకు ముందు ఉండటానికి మన గవర్నమెంట్ మనకు అండ ఉంది కాబట్టి ప్రజలందరూ దీనికే మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేరడానికి ఈ మా క్యాండిడేట్ కూడా రెడీ ఉన్నాడు, చేస్తున్నాడు. ఇదివరకు చేసిండు, ఇప్పుడు చేస్తాను కూడా రెడీ ఉన్నాడు. తర్వాత ఈ మన కరీంనగర్ టు జగిత్యాలని మేము ఒక బస్సు ప్రపోజ్ చేసినాం. మంత్రి గారు మొన్ననే మాట ఇచ్చిండు, అది మేము తప్పగా ఈ ఎలక్షన్ తర్వాత చేస్తామని చెప్పిండు. అది కూడా ఒకటి అవుతున్నది. తర్వాత ఈ గత ప్రభుత్వం లోపల అభివృద్ధి లేదు, తర్వాత అన్ని కార్యక్రమాలు కుంటు చేసుకుంటూ ఇదవుతుంటే ఇప్పుడు ఈ అధికార పార్టీ వచ్చింది కాబట్టి దీనికి మేమందరం నిల్చుండి ఊరును అన్ని విధాలా డెవలప్ చేస్తూ సీసీ రోడ్లు కానీ ఇంకా వేరే ఏ లోటు ఉన్నా కానీ ప్రజలకు కళ్యాణ లక్ష్మి కానీ ఇల్లు కానీ ఇవన్నిటి గురించి మేము ఇది చేస్తున్నాము.
ఐక్యప్ సెంటర్ ఐక్యప్ సెంటర్
కాబట్టి ఐకేపీ సెంటర్ అది కొత్తగా రైతులు చాలా ఇబ్బంది పడేవారు. నాలుగు ఊర్లు ఒకటే కాడ పోసుకుంటే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుండే. ఇప్పుడు మా ఊరికి ఐకేపీ సెంటర్ వచ్చింది. దాని గురించి రైతులకు చాలా సౌకర్యమైంది, వడ్లు అమ్ముకోవడానికి చేయడానికి. అందరు రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈ పార్టీ పట్ల. ఖచ్చితంగా ఈ
అంటే అది టీఆర్ఎస్ పది సంవత్సరాల నుండి అప్పుడు ఇవ్వలేదు మీకు?
ఇయ్యలే ఇయ్యలే
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలేదు. మేము కూడా చాలా రిపోర్ట్స్ పెట్టినాము. మినిస్టర్ గారు ఈశ్వర్ గారు ఉన్నప్పుడు కూడా మేము కొన్ని రిక్వైర్మెంట్స్ పెట్టినాము, అందులో ఏమి కాలేదు.
కొట్లాడినాం, ఇయ్యలే.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మినిస్టర్ గారు అండతోని ఇది అయిపోయింది. రైతులు కూడా చాలా సంతోషం ఉంది, ప్రజలలో కూడా చాలా విశ్వాసం ఉన్నది. ఈ పార్టీకి ఖచ్చితంగా అందరూ మొగ్గు చూపుతున్నారు. అందరం కలిసి కత్తెర గుర్తును గెలిపిస్తాం, మా అభ్యర్థిని గెలిపించుకొని ఆరవెల్లి పూర్తి స్థాయి లోపల మండలం లోపల నెంబర్ వన్గా చేసే ప్రయత్నం చేస్తాం, మేము కృషి చేస్తాం.
అభివృద్ధి అభివృద్ధి చేద్దాం. లక్ష్మీకుమార్ అయితే ధర్మపురి కాన్స్టిట్యున్సీ వడ్డు లక్ష్మీకుమార్ సంక్షేమ శాఖ మంత్రి వారు అన్న మేరకు కొరకు ఆరవేలి ప్రభుత్వం అభి అభివృద్ధి కోసము మాట ఇచ్చినారు. యువతకు మాట ఇచ్చినారు, మా అందరి ప్రజలకు మాట ఇచ్చినారు. ఇంతకుముందు అన్నగారు గెలిచిన తర్వాత అన్న మన సర్పంచ్ ఎలక్షన్ రాకముందు రెండు సంవత్సరం నుంచి ఎన్నో అభివృద్ధి పనులు మనకు ఆరవేలు కూడా ఇచ్చారు. సీసీ రోడ్ ఇచ్చారు, ఒక ఇరవై ఇందిరా మిల్లు కూడా ఇచ్చారు. అడగంగానే వెళ్ళి అడగంగానే ఇందిరా మిల్లు ఇచ్చారు. మళ్ళీ ఇది ఇప్పుడు మనం ఐక్యప్ సెంటర్ కూడా మనం వెళ్ళి అడగంగానే ఇచ్చారు. పది సంవత్సరాలు గత ప్రభుత్వం వెళ్ళి పది సార్లు మనం లెటర్ ఇచ్చినా కానీ చూస్తాం చేస్తామని చెప్పి చేయలేదు. ఈ ప్రభుత్వం రాగానే లక్ష్మణ మేరకు తీసుకుపోగానే ధర్మపురి పోగానే వెంటనే ఇమీడియట్లీ దాన్ని శాంక్షన్ చేసిండు. దానివల్ల ప్రజలకు రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. మాకు ఐక్యప్ సెంటర్ లేకుండే చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు దాని కొరకు కూడా జాగా ల్యాండ్ కూడా ప్రపోజల్ ఉంది, అది కూడా చేసి పెడతామని చెప్పినాడు. మా కుంట్లకు ఎర్రగుంట్లకు వాటర్ బాగా తక్లీఫ్ అవుతుంది. ఎస్ఆర్ఎస్ కాలువ నుంచి కెనాల్ నుంచి వాటర్ రావడానికి మాకు బాగా ఇబ్బంది ఉంది. మా రైతులకు వాటర్ ఉండలేదు సమ్మర్లో. దాన్ని కూడా మరమ్మతులు చేసి దానికి డైరెక్ట్ కెనాల్ నుంచి ఎక్కడి నుంచి మనకు సెవెన్ టు డి నుంచి కెనాల్కు నెంబర్ ఏది ఉందో ఆ నెంబర్ నుంచి డైరెక్ట్ మనకు పాత కాలువ ఎట్లుందో అది తీసి ఇస్తా అని చెప్పినారు. ఇంకా ప్రభుత్వం నుంచి ఎన్నో సంక్షేమ ప్రభుత్వం గురించి ఎన్నో అందుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. ఐదు గ్యారెంటీలు అంటే ఐదు గ్యారెంటీలు కూడా నిలబెట్టుకున్నది. విద్యుత్ కూడా మనకి ఇంటింటికి విద్యుత్ వస్తుంది, మాకైతే విద్యుత్ వస్తుంది, మాకు సిలిండర్ డబ్బులు వస్తున్నాయి, పింఛన్ వస్తుంది, రైతు బీమా వస్తుంది, రైతు బంధు వస్తుంది. అన్ని రకాల ప్రభుత్వం మాకు ఎంబడి ఉండి చేస్తుంది. ఒక చిన్న ఫోన్ కొట్టంగానే అన్నగారు డైరెక్ట్ స్వయంగా
ప్రతి ఇంటింటికి సంక్షేమ
ప్రతి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము కృషి చేస్తాము. మేము మాట ఇస్తున్నాము, మాట ఇచ్చి తప్పము.
కత్తెర.
గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు. యువత ముందుంది, ప్రజలంతా ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం పది సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో సన్న బియ్యం కూడా మాకు వస్తున్నాయి, ఇంటింటికి సన్న బియ్యం వస్తున్నాయి. వృద్ధులకు ఇంటింటికి సన్న బియ్యం కానీ పింఛన్ కానీ ఇంటికి సకలం అందుతుంది. ప్రతిదీ ఏ విషయం ఉన్న అన్న ఎంబడుండి, లక్ష్మీపురం అన్నగారు మంత్రివారులు ఎంబడుండి ప్రతి అడుగడుగు తెలుసుకుంటూ మండలంలో ఎంక్వైరీ పెట్టుకుంటూ మండల లీడర్ నుంచి మండల లీడర్ నుంచి కూడా ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ గ్రామాల్లో ఉన్న లీడర్కు చెప్పుకుంటూ ప్రజలను మమ్మ వెమ్మంటే ఉండి నడిపించుకోవాలి.
అంగన్వాడి కూడా కట్టించారు.
ప్రభుత్వం చేసే పనులు జరగాలి, ప్రజలకు అందాలి, మధ్యవర్తులకు అందకూడదు అని చెప్పి మంత్రివారు పదే పదే మాకు కాల్ చేసి కూడా చెప్పడం జరుగుతుంది. Then అన్నగారి మాట కోసం మేము నిలబడి మాట ఇచ్చినాము. ఆరవెల్లి సర్పంచ్ గెలుస్తుండు, కత్తెర గుర్తుకే ఈ నవీన్ సుమలత గారు అభ్యర్థి గారు మన కత్తెర గుర్తుకే మన ఓటు.